హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మామిడి తోటకు వచ్చాను. మీకైతే ఒక చెట్టుని చూపిస్తాను చూడండి మీకు. అదేనండి ఈ చెట్టు. ఈ చెట్టుకి ఏమంటే ఒక స్పెషల్ కూడా ఉంది. ఏంటంటే అది ఈ చెట్టుకి రెండు రకాల పళ్ళు కాస్తాయి అనమాట. అయితే నా మాట నమ్మరని తెలుసు, కానీ మీకు చూపిస్తాను చూడండి. ఇదేమంటే దేశ చెట్టు, పెద్ద కాండం ఉంది, చిన్న కాండం ఉంది కదా, అదేమంటే శ్రీప్రసం చెట్టు. చూడండి దాని యొక్క పళ్ళు రెండే కాసాయి. మనమైతే ఈ తోట వేసి మినిమం 3 ఇయర్స్ అవుతుందండి. చూసారా తోట మొత్తము ఒకసారి చూడండి. అక్కడ పైన ఒక పండు పండింది చూసారా. మనం ఆ పండు ఇప్పుడు కొడదాం అనమాట. ఏ విధంగా ఉందో టేస్ట్ చెప్తాను తినేసి. చూసారా మన తోటలో అయితే ఈత చెట్టుకి ఈత కాయలు కూడా కాసాయి. మాక్సిమం పళ్ళు అయిపోతున్నాయి, కానీ చెట్టు చివరు ఉన్నాయి కాబట్టి మనం తీయలేకపోతున్నాం ఈత పళ్ళకి అయితే. ఇప్పుడు రేపు వచ్చి మనము దునిగారితో తీద్దాము. మీలో ఎవరికైనా మామిడి పళ్ళు కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకైతే మామిడి పళ్ళు పంపిస్తాం మేమైతే. మీలో ఎవరికైనా మామిడికాయలు కావాలంటే లేకపోతే మామిడి పళ్ళు ఒరిజినల్ కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఒరిజినల్ పంపిస్తాను. అయితే అలా వెళ్ళే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.